నీట్ పరీక్ష నిర్వహణపై కేంద్ర విద్యాశాఖ మంత్రి dharmendra pradhan స్పష్టతనిచ్చారు. ఢిల్లీలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ప్రధాన్ మాట్లాడుతూ నీట్ పరీక్ష నిర్వహణకు సంబంధించి జూలై 1 లేదా 2 తేదీల్లో రివైజ్డ్ షెడ్యూల్ను ప్రకటించే అవకాశం ఉందన్నారు. నీట్ పరీక్షల నిర్వహణ బాధ్యతలను పర్యవేక్షిస్తున్న నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీలో ఇప్పటికే కొత్త అధికారులు చేరారని, మరోవైపు ఎన్టీఏ సంస్కరణల కోసం ఇస్రో మాజీ చైర్మన్ రాధాకృష్ణన్ నేతృత్వంలో ఇప్పటికే కమిటీని ఏర్పాటు చేశామని చెప్పారు. కేసు దర్యాప్తును సీబీఐకి అప్పగించినట్లు గుర్తు చేసిన ప్రధాన్ భవిష్యత్తులో ఈ తరహా నేరాలను అరికట్టేందుకు కొత్త చట్టాన్ని కూడా తీసుకురాబోతున్నట్లు చెప్పారు. నీట్ పరీక్షపై పార్లమెంట్లో చర్చ జరగకుండా కాంగ్రెస్ అడ్డుకుంటోందని ధర్మేంద్ర ఆరోపించారు. నీట్ అంశంపై చర్చించాలని కాంగ్రెస్ కోరుకోవటం లేదని, వాళ్లంతా తప్పించుకోవాలని చూస్తున్నారని అన్నారు.
हमने एक पब्लिक एग्जामिनेशन डिसरप्शन के खिलाफ एक सख्त कानून बना लिया है।
విద్యార్థుల సమస్యలపై ఎలాంటి చర్చకైనా సిద్దమని ప్రభుత్వం తరపున తానే స్వయంగా ప్రకటించానని, అయితే నీట్ పేరుతో మిగతా అంశాలపై రాద్ధాంతం చేయాలనుకుంటోందని dharmendra pradhan విమర్శించారు.
हमने पूरा प्रकरण को सीबीआई के हवाले कर दिया। हमने विद्यार्थियों को मिल रहे हैं, अभिभावकों को मिल रहे हैं। हम हमारी चिंता देश में जो नई पीढ़ी है उनकी मन स्थिर रहे, एंग्जाइटी घटे और वास्तविकता की ओर जाए। एक सरकार करके और एक मंत्री करके हमारे दायित्व है, हम उसमें बार बार अडिग है। हमारे इंटेंशन बहुत स्पष्ट है। बाकी रहा अपने NBE के बारे में, कल मैं शिक्षा विभाग के दायित्व में हूं। हमारी ओर से कल एक sets of examination date announce हुआ है, जिसको हमने डेफर किया था या कैंसिल किया था। नीट पीजी की एग्जामिनेशन भी डेफर हुआ था। I think NBE, वो NBE की ही काम है। NBE जल्दी ही उसकी डेट्स मेरी जानकारी में जल्दी ही एक दो दिन, शायद सोमवार मंगलवार तक डेट आ जाएगी।